తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గంలో టీడీపీలో అంతర్గత విభేదాలు ఉధృతంగా మారాయి. ఎమ్మెల్యే ఆదిమూలం వ్యవహార శైలి, వైఖరిపై నాయకులు, కార్యకర్తలు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఈ నేపథ్యంలో వారు సమావేశమై బహిరంగంగానే ఆయనపై తిరుగుబాటు ప్రకటించారు. సత్యవేడు నియోజకవర్గానికి చెందిన దళిత నాయకులు, కార్యకర్తలు తిరుపతిలో సమావేశమై తమ అభ్యంతరాలు వెళ్లగక్కారు. దళిత ఎమ్మెల్యే అని చెప్పుకుంటూ దళిత కార్యకర్తలను చులకనగా చూడటం ఆదిమూలం అలవాటుగా మార్చుకున్నారని ఆరోపించారు.
ఎలక్షన్లో యాస్పిరెంట్గా టికెట్ ఆశించి తెలుగుదేశం పార్టీలో టికెట్ ఆశించి చంద్రబాబు నాయుడిని కలవడం జరిగింది. లోకేష్ గారిని కూడా కలవడం జరిగింది. అందులో ఆయన టికెట్ని మనం ఆదిమూలం గారికి ఇవ్వడం జరుగుతూ ఉంది. మీరంతా ఆయన గెలుపు కోసం కృషి చేయండి, మీరు అక్కడి నుంచే పనిచేయండి అనేసి అని ఆయన ఆదేశాలు ఇస్తే సత్యవేడు నియోజకవర్గంలోనే ఉండి రాత్రింబగళ్ళు ఆదిమూలం గారికి టికెట్ కేటాయిస్తే ఆయన గెలుపు కోసం మేము రాత్రింబగళ్ళు కష్టపడి ఆయన గెలిపించుకున్నాము. ఆయన గెలిచిన తర్వాత ఎస్సీ సామాజిక వర్గానికి ఆయనకు అందరికీ అందుబాటులో ఉంటారని మేము అందరం కూడా అనుకున్నాము. కానీ గతంలో ఆయన వైసీపీలో ఉన్న సంబంధాలని వాళ్ళని అట్లే కంటిన్యూ చేస్తూ వాళ్ళతోనే ఉంటూ ఆయన కోసం నిజమైన తెలుగుదేశం కార్యకర్తలు పనిచేసిన వ్యక్తుల్ని పక్కన పెడుతూ రావడం జరిగింది. అందుకు రోజు రోజుకు తెలుగుదేశం కార్యకర్తలు, నిజమైన తెలుగుదేశం కార్యకర్తల్లో అసంతృప్తి పెరిగింది.
ప్రతిదానికి కులం కార్డు, దళిత కార్డు నన్ను వేసుకుంటున్నారు, అభివృద్ధికి అడ్డుపడుతున్నారు. నిన్న డిఆర్సీ మీటింగ్లో కూడా నేనున్నాను. సార్ ప్రోటోకాల్ ఇవ్వలేదు, ప్రోటోకాల్ ఇవ్వలేదు అని అంటే డిఆర్సీ మీటింగ్కి ఎందుకు వచ్చారు మరి? వాళ్ళు మీలాగే ఎంఆర్ఓ ఆఫీస్కి తాళం వేసినట్లుగా వీళ్ళు కూడా మిమ్మల్ని రానివ్వలేదా? కలెక్టర్ గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కూడా మీరు చెప్పిన మాట, మీరు చెప్పిన విధాన్ని కూడా మీ సమస్యలన్నీ కూడా తీసుకున్నారు కదా, మరి అక్కడ ప్రోటోకాల్ అనేది లేదా? అలాగే అమరావతిలో సుప్రపాలన ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం ప్రోగ్రామ్కి మీరు గౌరవ గౌరవనీయ ఎమ్మెల్యే అని చెప్పేసే కదా మిమ్మల్ని ఆ రోజున అక్కడ ఆహ్వానించారు. ప్రభుత్వం మిమ్మల్ని ప్రోటోకాల్ పిలుస్తుంది కదా, మరి అక్కడికి అమరావతికి ఎలా వచ్చారు?